హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే అంతకు మించి అన్నమాట. లాస్ట్ టైం వీడియోలో మీరు చూస్తుంటారు, నా shopping vlog వీడియోలో చూస్తుంటారు కదా. సో ఇదైతే అంతకు మించి అని ఎందుకు అంటున్నానంటే, ఒక 1 వీక్ నుంచి అయితే నాకు హెల్త్ బాగోక ఇంకా సరుకులకి అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా వెళ్ళకపోవడం వల్ల ఏంటంటే ఇంకా చాలా మట్టుకు అయిపోవడం వల్ల ఒకేసారి తీసుకోవడానికి అయితే వెళ్ళాను. మా బుడ్డోడు ఒకడు ఉన్నాడు కదా అనేసి అని మా వాడు ఇంకా వాడిని తీసుకుని వెళ్ళాను అనమాట. అందుకని డబల్ లగేజ్ అయితే అయిపోయింది. నా బండి నిజంగా చాలా మంచిదన్నమాట, ఎందుకంటే చాలా లగేజీని మోస్తుంది పాపం అదైతే. ఎప్పుడు ఏంటంటే నేను ఎదురు పెట్టుకొని తీసుకొస్తాను కాబట్టి ఈసారి వెనకాల కూడా మా వాడు ఉన్నాడు అనేసి అని ఇంకా లేస్ ప్యాకెట్స్ అని అవన్నీ ఇవన్నీ మొత్తం సబ్బులు షాంపూలు మొత్తం సమస్తం అంతా తీసుకొచ్చేసాను అనమాట. షాప్కి ఎంత ఏంటి అని అంటే తెచ్చకోలేదు, ఇంకా తేవాలి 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 అని అంటది షాప్ అయితే, ఏ షాప్ అయినా కూడా అంతే. కానీ ఇంకా చాలా మటుకైతే తెచ్చేసాను. 1 వీక్ తర్వాత వెళ్ళాను కాబట్టి చాలా ఎక్కువ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఏంటంటే తర్వాత ఈ అన్నిటికీ కూడా ఎంత అయ్యి ఉంటుంది అని అనుకుంటున్నారో ఒకసారి ఒక చిన్న కమెంట్ అయితే చేయండి. ఒక మీ లెక్క బట్టి ఆలోచించి ఇంత లగేజీ తెచ్చాను కదా దాన్ని బట్టి అనమాట. ఇంకేంటంటే చాలా లగేజీ మోస్తుందని చెప్తున్నాను కదా నా బండి అయితే నిజంగా చాలా లగేజీ మోస్తుంది. అలాగే మైలేజ్ కూడా బాగానే ఉంటుంది అనమాట నా బండికి అయితే. ఇంకా ఎక్కువ రోజుల తర్వాత తెచ్చాను కాబట్టి చాలా లగేజీ తెచ్చాను. ఇంకేంటంటే నేను వెళ్ళేటప్పుడు ఏం చేశానంటే సంచులు కొంచెం చిన్నవి తీసుకెళ్ళాను, పెద్దవి తీసుకెళ్ళడం అనేసి కంగారులో ఏం పెట్టుకున్నాను, చిన్నవి పెట్టుకున్నాను అనమాట. అందుకనేసి అని ఇది చూడండి కొంచెం వెడల్పుగా ఉంటే ఏంటంటే అటు ఇటు కూడా కొంచెం సైడ్స్కి వెళ్ళేసి ఆ సరుకు అంతా కూడా ఈజీగా తీయడానికి ఉంటుంది నాకు ఎప్పుడు కూడా. కానీ చిన్నది తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే ఆ సీటు దగ్గర పట్టేసింది అనమాట. అది తీయడానికి మాకు చాలాసేపు పట్టేసింది, లాగి లాగి అది పెట్టేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. ఆ షాప్ అయిన కూడా అది ఇటు లాగి అటు లాగి మళ్ళీ కొన్ని ఆ సరుకులు అవి కొన్ని పైకి లాగి అలా పెట్టడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఈరోజు చిన్న సంచులు తీసుకెళ్ళడం వల్ల ఇంత ఇబ్బంది అయిపోయింది నాకైతే. ఇంకేంటంటే అట్టపెట్టెలో కూడా చాలా మట్టుకు పెట్టేసుకున్నాను అనమాట. వెనకాల మా వాడు పట్టుకున్నాడు కదా అది లేస్ ప్యాకెట్లు అవి దాని పైన పట్టుకున్నాడు అనమాట. అసలు వాడు పట్టుకోవడం గ్రేట్ అసలు. మీరు స్టార్టింగ్లో చూసుంటారు, పెట్టి పైన మళ్ళీ లేస్ ప్యాకెట్లు కవర్ అయితే పట్టుకున్నాడు అనమాట. ఇంకా ఎట్టకేలకైతే ఇలా లాగేసి తీసేసాం దాన్ని. ఇంకా షోడాలు తీసుకున్నాను, అవి కూడా కింద పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా వాడు చూడండి అందరూ మోస్తున్నారు కదా నేను మొయ్యకపోతే బాగోదు అనేసి అది మొయ్యడానికని వచ్చాడు. వాడు ఎక్కడ మోస్తాడు చెప్పండి, నేను మోస్తాను ఇయ్యమ్మ ఇయ్యమ్మ అనేసి అని అంటున్నాడు. <laughs> ఇలా అట్టుకొని ఎలాడుతున్నాడు చూడండి. ఇంకా షాప్కి అయితే ఏంటంటే ఏ షాప్ అయినా నా షాప్ అనే కాదు, ఇంకా పెట్టి కొలది రాని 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 అంటది అనమాట. డబ్బు అయితే మనం పెట్టేదాన్ని బట్టి ఆదాయం కూడా ఉంటుంది కాబట్టి ఎంత పెడితే అంత అనేసి అని ఉంటుంది అనమాట. ఇంకా ఏ షాప్ అయినా అంతే, నా షాప్ అనే కాదు ఏ వ్యాపారమైనా అంతే అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే వ్యాపారం అన్న తర్వాత మనం ఎంత ఖర్చు పెడితే అంత ఇది వస్తుంది అనమాట. ఇదిగోండి లాస్ట్గా నేను తీసుకొచ్చిన అన్నీ చూపించేస్తున్నాను చూడండి. చూసేసి వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Thanks for watching. Bye bye.